మీరు శాంతి గారిని కలుసుకోవాల్సిందిగా కోరబడినది. మాధవ శర్మ గారు ఊరు గుంటూరు, మీరు వచ్చేవారు మీ లాకర్స్ వద్దకు వెళ్ళి శాంతి గారిని కలుసుకోవాల్సిందిగా కోరబడినది. కోటి స్వామి గారు ఊరు జంజంగి, మీరు వచ్చేవారు.
వచ్చేయండి మేడం.
చరణ్ గారు హిందూపూర్, మీరు శ్రీవారాలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి
మంచి
తిరుమల ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఓం నమో వెంకటేశాయ.
भक्तों को सूचना, तिरुमला क्षेत्र। ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్.
జాగ్రత్త అండి, తాడు కట్టి ఉంది వెనకాలండి.
తిరుమలயில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
పడతారు పడతారండి, పడతారండి, మాకు అలవాటే సార్. అలవాటే.
விதிமுறைகளை மீறினால்
నాకు భయంగా ఉంది, మీరు పడతారంట.
எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఏమండి, కాఫీ తాగుదామా? వెంకటేశ్వర స్వామిని మాల ధరించి స్వామి మీద ఏకాగ్రమైనటువంటి భక్తితో కాలినడకన అన్నమయ్య మార్గంలోంచి వచ్చేటువంటి భక్తుల్ని అది అంటే ఎలవ్ చేస్తే బాగుండేది, రానివ్వాల్సింది. ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా కొన్ని శతాబ్దాల నుంచి ఉన్నటువంటి మార్గం. అట్లాగే దాన్ని అన్నమయ్య గారు నడిచిన కాడి నుంచి దాన్ని ప్రాచుర్యం పొందటం, అప్పటి నుంచి విరివిగా భక్తులు ఆ మార్గంలో స్వామివారి దర్శనం కోసం కాలినడకన రావటం అంతా కూడా ఒక సాంప్రదాయం. తిరుపతి స్వామివారి అంటే ఒక భావోద్వేగం, భక్తితో పాటు భావోద్వేగం. ఆ భావోద్వేగంతో ఆ మార్గంలో నడిచి రావటం అనేది భక్తులకి సాంప్రదాయంగా మారినటువంటి పరిస్థితులు. ఇన్నేళ్ళు భక్తుల్ని దాంట్లో ఆ భావోద్వేగాన్ని అనుభవించిన ఈరోజు ఆపటం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు పునరాలోచించాలని చెప్పని భక్తులందరి తరపున కోరుకుంటున్నాం.
మీరు మీ లాకర్స్ వద్దకు వెళ్ళి శాంతి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. మాధవ శర్మ గారు, ఊరు గుంటూరు, మీరు వచ్చేవారు మీ లాకర్స్ వద్దకు వెళ్ళి శాంతి గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. కోటి స్వామి గారు, ఊరు జగ్గంగి, మీరు వచ్చేవారు.
కరెక్ట్లే వచ్చేయండి మేడం.
చరణ్ గారు,
హిందూపూర్.
रुद्र सिंह गांव और जहां तो मंदिर सामने वाली प्रसाद।